హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా?
గుడ్ మార్నింగ్ అందరికీ.
అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి.
నేనైతే కాఫీ తాగేస్తున్నాను.
ఇంకేముందండి, గుడ్ మార్నింగ్ అంటే డే స్టార్ట్ విత్ ఒక కప్ కాఫీ అన్నమాట అండి.
చూసారా? రోబస్టా.
మాకు మార్నింగ్ లేవంగానే కాఫీ అయితే పడిపోవాలి. ఈ మధ్యన వచ్చిందండి నాకు ఈ అలవాటు.
సూపర్ సూపర్.
అయితే ఎప్పుడు మా బాబ్జీ గారికి అయితే పెట్టేదాన్ని కానీ నేను తాగేదాన్ని కాదు. ఈ మధ్యన నాతో కూడా తాపిచ్చేస్తున్నారు ఆయన. అలా అలా మొత్తానికైతే అలవాటు అయిపోయింది. అది ఇంకా పక్కలు కూడా సర్దుకోలేదు, కాఫీ మాత్రం తాగేస్తున్నాను. కాఫీ తాగేస్తే డే స్టార్ట్ అవుద్ది అనమాట అండి. ఆ తర్వాత బయట వాకిలు అది ఊడ్చుకుని, తర్వాత లోపల గదులన్నీ ఊడ్చుకొని, ఆ తర్వాత ఇంకా ఏమన్నా గిన్నెలు ఏమన్నా ఉంటే తోముకొని, అప్పుడు ఇదిగోండి ఇలా ఫ్రెష్ అయిపోయాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సోమవారం కదా, నేనైతే స్నానం చేసేసాను, చక్కగా బొట్టు పెట్టుకున్నాను.
స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట.
ఇంకా పూజ మందిరంలోకి వెళ్ళి పూజ స్టార్ట్ చేస్తాను.
కుంకుమ పెట్టేసుకున్నాను. ఇంకా మనం పూజ గదిలోకి వెళ్ళిపోవడమే అనమాట అండి. ముందు ఆ పనులన్నీ చక్కబెట్టుకున్నాక అప్పుడు స్నానం చేస్తానండి. లేదంటే స్నానం చేసాక ఆ పనులు చేయాలంటే చికాకుగా ఉంటుంది కదా.
నన్ను మాత్రం నన్ను చూడకండి.
ఇప్పుడు <clears throat> పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకోవాలన్నమాట అండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ సోమవారం రోజు vlog అంటే నిన్నటి పూజ మీకు తెలుసు కదా. సోమవారం బాబ్జీ గారు నేను ఇద్దరు కలిసి చేస్తాం. ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. అదిగోండి పూజ అయితే ముగిసింది. హారతిని మీకు కూడా ఇస్తాను, తీసుకోండి. ముందు అమ్మవారికి ఇచ్చేసి తర్వాత మీకు కూడా ఇచ్చేస్తాను. హారతి తీసుకోండి అమ్మ అందరూను. అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. నా సబ్స్క్రైబర్స్ అందరినీ చల్లగా చూడమ్మా అని రోజు దండం పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనకి చుట్టాలు బంధువులు సపోర్ట్ చేయడం వేరు, ముక్కు మొహం తెలియని మీరందరూ నాకు ఈ అమ్మకి సపోర్ట్ చేయడం వేరు కదండి. దాన్ని నేను ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటాను. అందుకే చెప్తున్నాను, నా సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా చల్లగా చూడు తల్లి. అందరూ బాగుండాలంటే ప్రపంచం అంతా బాగుండాలనే లేండి, అందులో ఏం సందేహం లేదు. కాకపోతే మరి నా సబ్స్క్రైబర్స్కి కొంచెం స్పెషల్గా చెప్పాలి కదా, అందుకని చెప్తున్నాను అన్నమాట. ఇదండి ఈరోజు సోమవారం రోజు పూజ. ఆ పూజ చేసుకునే టైంలో పవర్ లేదండి. కానీ పవర్ లేకపోతేనే పూజా మందిరం నాకు ఎంతో అందంగా కనిపిస్తుందండి. నాకు చాలా సరదాగా అనిపిస్తుంది పవర్ లేకుండా ఉన్నప్పుడు పూజా మందిరం చూసుకోవడం. అదిగోండి అమ్మ చూడండి, ఆ దీపాల వెలుగులో ఎంత చక్కగా కనిపిస్తున్నారో. నా బంగారు తల్లి, నా బుజ్జి అమ్మవారు. ఇదిగోండి మా బాబ్జీ గారు అయితే సాష్టాంగ నమస్కారం పెట్టేస్తున్నారు. అంటే పూర్తిగా సాష్టాంగ చేయడానికి గడప అడ్డొస్తుందండి పూజా మందిరం గడప, అందుకని ఇలా చేస్తున్నారనమాట. మొత్తానికైతే పూజ అయితే పూర్తయిపోయింది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి అదిగోండి ఆయన కూడా నేను హారతి చూపించి తర్వాత హారతి చూపించి తర్వాత ఆయన కూడా హారతిని అయితే తీసేసుకుంటున్నారు. మొత్తానికైతే సోమవారం రోజు పూజ అయితే ముగిసిందనమాట. మీరు చూడండి, చూసి స్వామి అమ్మవార్లకి నమస్కరించుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఓకేనా? ఇకపోతే నెక్స్ట్ నా పూజ అయ్యేసరికి మా సాయిది ఈరోజు బర్త్డే అండి. అంటే మా బాబ్జీ గారు తమ్ముడు కొడుకు అన్నమాట అండి. తను వచ్చాడు. ఇది యాస్టీజ్ ఉంచేస్తాను చూడండి. బొట్టు పెట్టాను, అది పెద్దదైపోయిందంట వాడికి.
రాగానే బాగా చదువుకుని.
చూడండి బాబ్జీ గారు తమ్ముడు కొడుకుని ఎలా ఆశీర్వదించుకుంటున్నారు. పెద్ద జాబ్ చేయాలంట. అంతే కదండి మరి, తమ్ముడు పిల్లలంటే అంత సంతోషంగా అనిపిస్తుంది. ఇకపోతే ఈరోజు మేము చిన్న పని మీద దివిలు వెళ్తున్నామండి. వెళ్ళే లోపల మా బాబ్జీ గారిది చెప్పు తెగిపోయింది. అది కూడా దివిల్లో అయితే ఇలా కుట్టించుకుంటున్నాం అన్నమాట. ఎందుకు మేడం ఇవన్నీ చూపిస్తారని ఎవరు అనుకోవద్దండి. మనిషి జీవితంలో అన్నీ ఉంటాయి. ఎప్పుడు కూడా సంతోషమే కాదు, ఎప్పుడు కూడా మంచియే కాదు, ఎప్పుడు అది కొనుక్కున్నాం ఇది కొనుక్కున్నాం అనే కాదండి, ప్రతీదీ ఉంటుంది. చీకటి వెలుగు ఎంత సర్వసాధారణమో మంచి చెడ్డలు కష్ట సుఖాలు అన్నీ కూడా సర్వసాధారణం అండి. ఒక్కొక్కసారి ఇలా కూడా అవుతూ ఉంటుంది. అందుకని చూపిస్తున్నాను అన్నమాట. వెళ్ళేది ఎక్కడికో కాదులేండి, దివిలే మా ఆడపడుచు గారింటికి. తను మా ఆడపడుచు, వాడు మా విఖ్యాత్, విరూపాక్షర విఖ్యాత్.
జాగ్రత్త జాగ్రత్త చెప్పు, జాగ్రత్త.
పిల్లలు నాతో బాగా ఆడతారండి.
హాయిగా జాగ్రత్త.
నేను ఏదైనా ఒకటి నేర్పించానంటే చాలా తొందరగా నేర్చుకుంటారు. అందరూ అదే చెప్తారు, శ్యామల దగ్గర ఉంటే తొందరగా మాటలు వస్తాయి అంటారు.
చింతల్లి ఇలా చూడు, ఇలాగ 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 ఇలాగ. ఆచి వెళ్ళిపోతున్నావా? ఆచి వెళ్తున్నావా నువ్వు? అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నావా? ఎక్కుళ్ళు వచ్చేస్తున్నాయి అమ్మా. ఏం పేరమ్మా? బొడ్డుకొస్తుంది, బొడ్డుకొస్తుంది. ఏం పేరు? ఏం పేరు?
ఇక్కడ ఏం మాట్లాడామన్నది నేను మీకు సరిగ్గా వినిపించకపోతే నేను మళ్ళీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
నూతిలో పడిపోయింది. నూతిలో పడిపోయిందంటే ఇక్కడ తగ్గిపోతాయా? అయిపోబో ఎలా పడిపోయింది బాబా నూతిలో అనేసి ఆపేసుకుంటాడు అనమాట. గాజులు బాగున్నాయా? బాగున్నాయా గాజులు? బాగున్నాయా? పడిపోయిందంట, పడిపోయిందంట. చాలండి.
ఇకపోతే ఇవి వచ్చేసి నిన్న మీషోలో ఆర్డర్ పెట్టానండి. 200కి 6 ఫ్లవర్ వాజులు అయితే వచ్చినాయి. కానీ మినీ సైజ్, బాగా చిన్న సైజు వచ్చినాయండి. నేను కొంచెం పెద్దగా వస్తాయని అనుకున్నాను, చిన్నగా వచ్చినాయి అనమాట. ఇంకా పడిపోతున్నాయి. కొంచెం ఇందులో రాళ్ళు వేసి పెట్టాలండి. రాళ్ళు వేసి పెడితే ఆ బరువుకి ఆగుతాయి అన్నమాట. ఇక అక్కడ వాడికి చేసింది ఏంటంటే పిల్లలకి వెక్కిళ్ళు వస్తే చిన్నప్పుడు ఏమంటామంటే బొడ్డు కోసిన, ఇదివరకైతే ఎరకల వాళ్ళు వచ్చి పురుళ్ళు పోసేవారు కాబట్టి ఇళ్ళల్లో ఆ ఎరకలది చచ్చిపోయిందంటే అయ్యి బాబాయ్ నాకు బొడ్డు కోసిన ఆవిడ చచ్చిపోయింది అని చెప్పేసి ఆ కంగారులో ఈ పిల్లాడు వెక్కిళ్ళు మర్చిపోతాడని అలా చెప్పి వాడు పక్క గుడ్డనే చిన్న దారం పోగు తీసి దాన్ని పంటతో తడిపి అప్పుడు దాన్ని బొట్టు కింద పెడతామండి. అదే చేస్తుంది అక్కడ, అదే జరిగింది. అయితే ఇప్పుడు ఎరకలాళ్ళు లేరు కదండి, అందరూ నర్సులే కదా. ఇంకేంటి సడన్గా ఇందులోకి వెళ్ళిపోయారు అమ్మాజీ గారు అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇవి నేను ఇలాంటివి ఎక్కడ కొనుక్కుంటాను బుట్టలు అవి అని అనుకుంటారు కదా. ఆ రోజు ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా చూసారా లేదో. ఇలాగ నాకు ఇంటికే తెచ్చిస్తుందండి. ఆవిడ పేరు వీరమ్మ, వీరమ్మ మాట దివెల్లి నుంచి తీసుకొస్తుంది. జంగాల ఆవిడ అన్నమాట అండి. ఇదిగోండి అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్ ఆవిడ దగ్గర. 2-6 సైజు గాజులు అనమాట అండి. తీసుకోండి పాపగారు అంటుంది. సర్లే ఏవో కొన్ని తీసుకున్నానులేండి.
అందుకే నేను పెద్దగా షాపింగ్ అయితే చేయనండి. ఇలా తను నాకేం కావాలన్నా ఇంటికే తీసుకొచ్చి ఇస్తుందన్నమాట. అవే మీరు చూస్తారని వీడియో అయితే తీసాను. ఆల్మోస్ట్ ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి ఆవిడ దగ్గర. అదిగోండి తను నా ఫ్రెండ్. ఎవరన్నా అడిగితే ఫ్రెండ్ అనే చెప్తా. ఆమె చాలా హ్యాపీ అయిపోతుందండి. ఇదిగోండి ఇవి వచ్చేసి clips, bangles, clips, rubber bands, దువ్వెనలు, అద్దాలు, కాటుక, తిలకం అండ్ స్టిక్కర్లు, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ తన దగ్గర ఉంటాయండి. తెచ్చినప్పుడు ముందు స్టాక్ రాగానే నా దగ్గరకే వచ్చేస్తుంది. పాపగారు ముందు మీకు నచ్చినవి తీసేసుకోండి అని చెప్పేసి. వచ్చినప్పుడల్లా 500-600 ఓడుతున్నాయిలేండి, అది వేరే విషయం. <laughs> నువ్వు ఇలా ఏవో ఒకటి చూపించి నా డబ్బులన్నీ లాగేస్తున్నావు అని నేను ఎటకారం ఆడతాను ఆవిడ్ని. ఇదిగోండి క్లిప్స్ అవి బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయో నచ్చినాయా? మన షాప్కి వెళ్తే మాత్రం ఎంత ఫ్రీగా ఎంత ఇలా చూసుకోవడానికి ఉంటుంది ఏంటండి. తనైతే అలా కాదు, మీకు ఏం కావాలో తీసుకోండి అని ముందు నాకే ఇచ్చేస్తుంది. బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చేయండి. కాకపోతే 28 సైజ్ అనమాట, నాకు కొంచెం పెద్దగా అయిపోతాయని తీసుకోలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ మీ సైజ్ తెస్తానులేండి అమ్మా అని చెప్పింది. శ్రావణ శుక్రవారం నాడికి తెస్తే బాగుండని అనుకుంటున్నాను. అదిగోండి లక్ష్మీ అమ్మవార్లు ఉన్నారు గాజుల మీద. బాగున్నాయండి బ్యాంగిల్స్, చాలా రకాలు తీసుకొచ్చింది. కాకపోతే నేను బ్యాంగిల్స్ అయితే ఈసారి తీసుకోలేదులేండి. కానీ అలాగైనా ఒక 500 ఎంతో ఊడింది అనుకోండి నాకు. <laughs> అదిగోండి చాలా రకాలు ఉన్నాయి. చెప్పాను కదండి షాప్కి వెళ్ళినా మనం ఎంత ఫ్రీగా చూసుకోలేం.
ఫ్రెండ్స్ ఇది చూడండి
ఇదిగోండి ఇదొక చైన్ అండ్ లాకెట్ తీసుకోండి పాపగారు అంది.
ఎలా ఉంది చెప్పండి మీరు. తనే తెచ్చింది.
కానీ నాకు చెమటకి చైన్లు వేసుకుంటుంటే వెంటనే మాడిపోతున్నాయండి.
చెప్పాను కదా నేను పెద్దగా షాపింగ్కి అయితే వెళ్ళను, ఇలా ఇంటికే తెచ్చిస్తానమాట.
అందుకని చైన్ అయితే తీసుకోలేదు నేను. అందుకే ఈసారి ఏమంటారు పూసల దండలు తీసుకున్నాను అనమాట. లైవ్లో వేసుకుంటున్నాను, మీరు చూస్తున్నారు. అదిగదిగో వేసుకున్నాను చూడండి. ఇలాంటివే తీసుకున్నానండి. ఎందుకంటే ఇంకా మాడే అవకాశం ఉంటుంది కదా, లాకెట్ ఎలాగూ మన పవిటి మీదకి వచ్చేస్తుంది అని చెప్పేసి. అదిగోండి అదైతే తీసుకోలేదు, చూపిస్తున్నాను మీకు. లైట్ కలర్ అనమాట. ఇది అన్నమాట అండి నా షాపింగ్. ఎంత చిన్న సింపుల్గా ఉంటుంది నా షాపింగు. ఆన్లైన్ షాపింగ్ కూడా చేస్తూ ఉంటానులేండి అప్పుడప్పుడు. కానీ ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేనైతే తన దగ్గర ఎక్కువ తీసుకుంటానండి.
అదే అర్థం అనమాట నాకు చూసుకోవడానికి.
పాపం వాళ్ళు కష్టపడి మోసుకొని వస్తారు కదండి. ఏదో 10 రూపాయలు వస్తాయనే కదా అదే షాప్కి వెళ్ళి వాడు ఎంత చెప్తే అంతే ఇస్తాం.
రెండు రెండు బాగానే ఉన్నాయి.
అదే వీళ్ళ దగ్గర అయితే మళ్ళీ బేరాలు కూడా ఆడతాం, అంతే కదా. అందుకే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. పాపం కష్టపడి ఏదో 10 రూపాయలు వస్తాయనే కదా తిరుగుతున్నారని చెప్పేసి నేను వీళ్ళ దగ్గరే తీసుకుంటానండి. మెయిన్ ఉద్దేశం అదన్నమాట. ఎక్కడ తీసుకోవాలి అక్కడ తీసుకోకూడదని ఏమీ కాదు. నా ఉద్దేశం ఏంటంటే తనకి కొంచెం సపోర్ట్. మనం ఎలాగూ మన చేతి డబ్బులు ఇవ్వం కదండి. ఏదో తను బిజినెస్ చేసుకుంటుంది, తనకి తన దగ్గర తీసుకుంటే తనకి కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం అన్నమాట అండి.
చెప్పాను కదండి, పెద్ద పెద్దవి చేసేంత ఇది నా దగ్గర ఎలాగూ లేదు. కానీ నాకు చేతనైనంతలో, నాకు వీలైనంతలో ఇలాగైనా కొంచెం సహాయం చేసాను అనే ఒక సాటిస్ఫాక్షన్ కోసం అయితే చేస్తూ ఉంటానండి. ఇవి వచ్చి బుట్టల కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇవి వచ్చేసి ముడి చుట్టూ పెట్టుకునేవంటండి. మనం ఎలా వంచితే అలా వంగుతుంది. తీసుకోండి పాపగారు ఉంది, వద్దులే వైట్ కలర్ తీసుకురా తీసుకుంటానని చెప్పేసి తప్పించుకున్నాను. అప్పటికే 500 ఎంత అయిపోయింది నా షాపింగ్, అందుకని చెప్పేసి. ఇంకా బుట్టల కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. కాకపోతే నాకు సెట్ అవ్వనేసి నేను తీసుకోలేదు. బ్లాక్ మాత్రం ఒక సెట్ తీసుకున్నానులేండి, బ్లాక్ శారీ వేసుకున్నప్పుడు వేసుకోవడానికి ఉంటాయని చెప్పేసి. ఇదివరకైతే ఇలాంటివి ఏమీ వేసుకొని ఇచ్చేవారు కదా మా బాబ్జీ గారు, బంగారం ఉండగా ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఈ మధ్య అయితే వీడియోస్లో వేసేసుకుంటున్నానులేండి, మీరు చూస్తున్నారు కదా. ఇవి స్టిక్కర్సు, ఇలా మొత్తం కలెక్షన్ ఎంత ఉంటుందండి వీడి దగ్గర. ఇంకా మన షాపింగ్కి వెళ్ళాల్సిన అవసరమే ఉందండి, కలెక్షన్ అంతా మన గుమ్మం దగ్గరికి వచ్చేస్తుంటే తనని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి నేను తన దగ్గరే తీసుకుంటాను. మనం ఎక్కువ రేట్లు పెట్టుకున్నా మాడిపోతున్నాయి, అదే తక్కువలో తీసుకున్నా మాడిపోతున్నాయి. అలాంటప్పుడు ఇంకా ఎక్కువ పెట్టి తీసుకోవడం ఎందుకండి, నా శరీరానికి తొందరగా మాడిపోతాయండి. ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. అయితే ఈరోజు ఈ వాయిస్ ఇచ్చేది మంగళవారం రోజు అండి. ఈరోజు మంగళవారం కాబట్టి మంగళవారం రోజు నేను చేసుకున్న నిత్య పూజ అండ్ ఈరోజు నేను చేసిన కర్రీ అవన్నీ కూడా నేను వీడియో అయితే తీశాను. ఈ వీడియో రేపు వస్తుంది. ఉంటానమ్మా, బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో అమ్మ ఉండాలి.